ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయినాథాయ నమః. ఓం సదానింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం త్రిక్తమప్రప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఓం సాయిరామ్. సద్గురువైన సాయినాథుని కథలు అమూల్యమైనవి. ఆయన తన భక్తులకెప్పుడు గురుభక్తిని గురించి, సన్మార్గం గురించి బోధించేవారు. సాయి సచ్చరిత్రములోని పద్దెనిమిది పంతొమ్మిదవ అధ్యయనాలలో రాధాబాయి అనే ఒక ముసలమ్మకు బాబా తన కథను వివరించే ఘట్టం అద్భుతమైనది. మరి ఆ అద్భుతమైనటువంటి ఘట్టాన్ని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రాధాబాయి. ఒకప్పుడు సంగమనేరు నుండి వచ్చిన రాధాబాయి అను వృద్ధురాలు బాబా వద్ద ఏదైనా ఉపదేశము పొందనిదే తిరిగి పోరాదని తలచి షిరిడీలోనే ఉండి ఉపవాస దీక్షను మొదలుపెట్టింది. మూడు రోజులు గడిచినవి. వృద్ధురాలగుటచే నిరాహారం వలన నీరసించిపోయినది. అది తెలిసిన బాబా ఆమెను మసీదునకు పిలిపించి ఇట్లు చెప్పసాగినారు. అమ్మా, నీకీ పట్టుదల ఎందులకు? నా యందు దయ ఉంచి నేను చెప్పినది శ్రద్ధగా వినుము. నేను నా గురువునకు చాలా కాలము శుశ్రూష చేసి తిని, కానీ వారు నా చెవిలో ఏ మంత్రమును యూదలేదు. మరి నేను నీ చెవిలో ఎట్లు ఊదగలను? నేను నిత్యమును నా గురువునే చూచుచూ కూర్చునేటివాడను, వారినే ధ్యానించేటివాడను, వారి సేవ తప్ప ఇతరమును చేసేటివాడనే కాదు. తల్లి, శిష్యుని నుండి గురువు రెండే రెండు వస్తువులను ఆశిస్తారు. ఒకటి శ్రద్ధ, రెండవది ఓర్పు, అనగా సబూరి. గురువు పట్ల శ్రద్ధ ఎంత ముఖ్యమో గురువు గారి యొక్క అనుగ్రహమును పొందటానికి ఓర్పు కూడా అంతే అవసరము. తొందరపాటు పనికిరాదు. ఓర్పు సమస్త కష్టములను దుఃఖములను తొలగించును. శ్రద్ధ సబూరి అనునవి రెండును కూడా లేనిదే గురువు దయ లభించుట దుర్లభము. అమ్మ, పన్నెండేండ్లు సేవించినను నా గురువుగారు నాకేమీనూ చెప్పలేదు. నేనును ఏమీనూ అడగలేదు, ఆశించనూ లేదు. నేను వారినే చూచుచూ ఉండేటివాడను. వారు కూడా నన్ను చూచెడివారు. వారు నన్ను చూపులతోనే పెంచెడివారు. జనని, తల్లి తాబేలు ఒక ఎడ్డున ఉంటుంది, పిల్ల తాబేలు ఇంకొక ఎడ్డున ఉంటుంది. ఆ తాబేలు తల్లి తన బిడ్డకు పాలిచ్చుటగాని ఆహారమిచ్చుటగాని చేయదు. ఆ ఒడ్డు నుండి బిడ్డల మీదికి తన చూపును ప్రసరింపచేస్తుంది. ఈ ఒడ్డున బిడ్డలు ఎదిగిపోతారు. అట్లే మా గురువుగారు కూడా వారి దృష్టిని నా యందు నిలిపినారు. నేను నా మనస్సును వారి యందు నిలిపినాను. మాతృమూర్తి, ఇప్పుడు నా నుండియే కాదు వేరెవ్వరి నుండి కూడా ఎట్లాంటి మంత్రాలను కానీ ఉపదేశాలను కానీ పొందవలసినటువంటి అవసరము లేదు. నీ చేష్టలను, నీ చిత్తమును, నీ ఆలోచనలను నీ గురువు యందే లగ్నము చేయము. నీవు పరిపూర్ణ హృదయంతో చూసినచో గురువు కూడా అట్లే చూచును. అమ్మా, ఏ సాధనాలు గాని, శటశాస్త్ర ప్రావీణ్యము గాని, అష్టాంగ యోగము కాని అవసరము లేదు. గురువునే విశ్వసించవలెను. ఎవరైతే తమ మనస్సుని గురువునే సర్వస్వముగాను, సర్వేశ్వరునిగాను, త్రిమూర్తి స్వరూపినిగాను ఎంచెదరో వారే పుణ్యులు, ధన్యులు, ధన్యులు. ఇట్టి బాబా యొక్క సువిపుల బోధనతో ఆమె తన మొండి పట్టుదలను వదిలి బాబానే గురువుగా వరించి వెడలిపోయినది. ఈ విధంగా బాబా రాధాబాయికే కాదు, భక్తులందరికీ కూడా ఉపదేశించారు. ఈ ప్రపంచమనేటువంటి సాగరమున సబూరియను ఓడ నిన్ను రక్షించుచూ ఉండును. సబూరి అనునది అత్యంత ఉత్తమ లక్షణం. సబూరి అనగా ఓర్పు. ఓర్పు పాపములన్నిటినీ తొలగించును, కష్టములను పారద్రోలును, అనేక విధముల అవాంతరాలను తొలగించి భయమును పారద్రోలును, తుదకు జయము కలిగింపచేయును. సబూరి అనునది సగుణములకు గని, మంచి ఆలోచనలకు తోడు పట్టింది. నిష్ఠ సబూరి అనగా శ్రద్ధ, ఓర్పు అనునవి అన్యోన్యమైనటువంటి అక్కా చెల్లెళ్ళ వంటివి. గురువుగారి యొక్క కరుణా కటాక్షాలను పొందవలెనైనా శ్రద్ధ సబూరిని వహించవలెనని సాయిబాబా బోధించెను. చూశారు కదా సాయిబాబా యొక్క అద్భుతమైనటువంటి బోధనా విధానము. సాయినాథుడి యొక్క కథలు అన్నీ కూడా ఈ విధంగానే ఉంటాయి. సాయిబాబా యొక్క కథలను విన్నా, చదివినా, చూసినా అత్యంత పుణ్య ఫలితమే. ఈ విధంగా సాయినాథుని యొక్క కథను గురించి ఆయన తన భక్తురాలికి వివరించినటువంటి అద్భుతమైన విధానం గురించి తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.